గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈజీగా సింపుల్గా గుడ్లు టమాటాలు ఉంటే సింపుల్ కర్రీ అండి. టేస్ట్ సూపర్గా వస్తుంది. ఎవరైనా సరే లొట్టలు వేసుకుంటూ కంచోడు అన్నం తినవలసిందే. నేనైతే ఒక హాఫ్ కేజీ టమాటాలు, 4 గుడ్లు, ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు తీసుకున్నానండి. కూర అయితే రుచి మర్చిపోలేమండి, అంత టేస్టీగా వచ్చింది. మాంసం చేపలు ఎందుకండి దీని ముందు బలాదూరు, అంత టేస్టీగా వచ్చింది. దీంట్లో ఫినిషింగ్ టచింగ్ నేను ఇంకొకటి వేసానండి. ఏంటనుకుంటున్నారా? నేను చప్పుడు చేపలు కూడా వేసానండి ఇందులోను. అవి ఆ చేపలు ఎవరైనా తినొచ్చండి, బాలింతలు కూడా తినొచ్చు. దాన్ని మేమైతే పూసపరుగులు అని అంటాము. అవి వేసి టమాటాలో టచింగ్ ఇవ్వడం వల్ల ఉందండి, అబ్బబ్బబ్బా! ఎందుకండి బాబు మటను చికెను దానికన్నా మించి ఉందండి ఈ కర్రీ. నాకైతే సూపర్గా నచ్చింది. ఆ రోజైతే ఒక్క పూటలో లేపేశారండి కూర అంతాని. అంత బాగుంది. లేపేశారంటే తినేశారండో ఇంకోలా అనుకోకండి. అది అంత రుచిగా ఉండడం వల్ల ఒక పూటలో అవగొట్టేశారనమాట. చాలా చాలా రుచి వచ్చిందండి. ఎందుకంటే కొంచెం మనం ఆ చేప వేయడం వల్ల చాలా బాగా రుచి వచ్చింది. మాకు చేపలు ఇష్టం లేదు అనుకున్నా కూడా గుడ్లేసి వండుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచి ఇష్టం. కానీ ఇలా కూడా నా స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే గుడ్లు వేపుకుని తీసుకున్నానండి. తర్వాత ఎండు చేపలు వేసుకుని వేపుకుని తీసేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకుని చక్కగా అవి కూడా బాగా వేగాలండి. ఉల్లిపాయ అనేది కూడా, ఉల్లిపాయ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీకు, ఉల్లిపాయ ఎప్పుడైతే బాగా వేగిందో ఆ కూర రుచి అనేది బాగా పెరుగుతుందండి. ఉల్లిపాయ వేగితే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు గ్రేవీ బాగుంటుంది, ప్లస్ మనకి కూర రుచి కూడా బాగుంటుంది. ఇదే కట్టెల పొయ్యి మీద కుండలో చేసుకుంటూ ఉంటుంది నా సామరంగా, ఇంకా వేరే లెవెల్ టేస్ట్ అనేది ఇంకా బాగా ఎక్కువ టేస్ట్ వచ్చునండి. కుండ రుచి ఏమో ఏంటో తెలియదు కానీ చాలా సూపర్గా ఉంటుంది. పెడతానండి పొయ్యి పెట్టి కుండలో కూడా వండుతూ ఉంటాను నేను. కుండ వండుతున్నాను కానండి, కట్టెల పొయ్యి పెడతాను, పెట్టి దాని మీద కుండలో వండి కూడా చూపిస్తాను మీకు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, రుచి కూడాని. కుండ మన అమ్మమ్మలు నానమ్మల్లో కుండలోనే వండేవారు కదండి. రైస్ కూడా కుండలోనే వండేవారు. అవి అయితే ఎవ్వరికీ ఏం హామీ చేయవండి. మనకైతే కనుక చక్కగా ఎటువంటి కెమికల్స్ ఏది ఉండదు రియాక్ట్ అవ్వడానికి కానీ దేనికి కుండ అయితే. ఇవి ఇలా సిల్వర్ దాంట్లో గట్టా వండుకోకూడదు అని అంటున్నారు కాబట్టి కుండలో వండుకుంటే మనకి సూపర్గా ఉంటుందండి. టమాటా కూడా స్మాష్ అయిపోయినాయి చూసారా, ఉల్లిపాయలతో పాటు టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి. ఇందులో కనుక కొంచెం వాటర్ పోస్తే సరిపోద్ది, ఎక్కువ ఏం అవసరం లేదు. కొంచెం ఉప్పు, వేసుకుని బాగానే కారం వేసేసాను కదండి. ఉప్పు కొద్దిగా వేసుకుంటే ఫస్ట్ వేసాను ఉల్లిపాయల్లో సరిపోలేదు, అందుకే ఇంకో కొంచెం వేసాను. వాటర్ కూడా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. ఎందుకంటే ఎక్కువ వేస్తే మనకి మళ్ళీ అన్నీ మెత్తగా అయిపోయినాయి కదా, ఉల్లిపాయ ఏంటి టమాటా ఏంటి, ఓన్లీ గుడ్లు ఎగరడం కోసమేనండి. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో చూడడానికే. ఇంకా తింటే ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి, ఆలోచించుకోండి. అంత బాగుందండి. సింపుల్గా ఇలాగ ఏమీ లేవు, గుడ్లు ఉన్నాయి, ఎవరింట్లో అయినా గుడ్లు ఉంటాయి, టమాటాలు ఉంటాయి, చేపలు ఉన్నా లేకపోయినా కూడా రుచిగానే ఉంటుందండి. ఉల్లిపాయలు కామన్గానే ఉంటానే ఉంటాయి.
ఇంట్లోనూ ఏది లేని వస్తువు కాదండి, సింపుల్గా అందరింట్లోనూ ఉన్న వస్తువే ఇది. గొంతు అస్సలు బాగాలేదండి ఈ చలికాలం వల్ల, దగ్గు రొంప నా దోగర తగిలిందంటే గొంతు అంతా దగ్గు వచ్చేస్తుందండి. చూసారు కదా, సింపుల్గా 4 గుడ్లు, హాఫ్ కేజీ టమాటా, హాఫ్ కేజీ ఉల్లిపాయ ఉంటే కర్రీ చక్కగా నలుగురికి సూపర్గా వచ్చిందండి. నలుగురు హ్యాపీగా తిన్నాము. మీకు కనుక నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం, షేర్ చేయడం, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి మంచిగా ఉన్నాయి. ఈ ఛానల్లోకి వెళ్ళండి, చూడండి. మీకు కనుక ఈజీగా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి రెసిపీస్ అని మీకు అనిపిస్తే చక్కగా లైక్ చేయడం, షేర్ చేయడం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అస్సలు మర్చిపోవద్దండి. మీరు కానీ ఉడకబెట్టుంటే రెడీగా ఒక 5 నిమిషాల్లో కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, నూనె తేరిపోయింది, ఎమ్మీగా ఉంది. చూస్తుంటేనే నాకు వీడియోలో ఇప్పుడే నోరు ఊరిపోతుంది, తినేయాలనిపిస్తుంది. అంత బాగుందండి, చాలా బాగుంది. కూర అయితే టేస్టీగా వచ్చింది. టమాటా వేస్తే ఎందులో అయినా టేస్ట్ బాగుంటుంది కదండి. మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడమును. కూర వండండి, వండి కామెంట్ చేయండి. Bye friends.